భారతదేశంలో శాస్త్రీయ నృత్యాలను ప్రస్తుత తరం తెలుసుకునే విధంగా నృత్యాంజలి అకాడమీ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ పనిచేయడం జరుగుతుందని నృత్యాంజలి academy of fine arts director Hariguru Saravana పేర్కొన్నారు. శనివారం కాకినాడ గోదావరి కళాక్షేత్రంలో నృత్యాంజలి అకాడమీ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ ఆధ్వర్యంలో దసరా నృత్య మహోత్సవ శక్తి పురస్కార్ రెండు వేల ఇరవై ఐదులను కళాకారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు చేతుల మీదుగా సెంట్రల్ సంగీత నాటక అకాడమీ యువ అవార్డు గ్రహీత డాక్టర్ వసంత్ కిరణ్ ను సన్మానించడం జరుగుతుందన్నారు. గత ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా కళాకారులను ప్రోత్సహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి సుమారు రెండు వందల మంది పైబడి నృత్యకారులు పాల్గొన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫ్యాబిన్ కన్వెన్షన్ సీఈఓ తేజ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
గజానన తాండవ నృత్య కరి గజానన తాండవ నృత్య కరి గజానన తాండవ నృత్య కరి గజానన తాండవ నృత్య కరి.
నమస్తే, ఆ, నా పేరు హరిగురు శర్వన్. ఆ, నేను నృత్యాంజలి కళానిలయం, నృత్యాంజలి academy of fine arts festival డైరెక్టర్ని. సో మేము ఈ దసరా మహోత్సవం, నృత్య మహోత్సవం ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని శక్తి పురస్కార్స్ అని ఒక ఎస్ఎన్ఏ సంగీత నాటక అకాడమీ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఒక మెంబర్కి మేము ఈరోజు శక్తి పురస్కారం ఇవ్వబోతున్నాం. ఆయన పేరు వసంత్, డాక్టర్ వసంత్ కిరణ్ గారు. ఆయన సంగీత నాటక అకాడమీ యువ పురస్కార అవార్డు గ్రహీత ఆయన. సో ఆయనకి ఈవినింగ్ మనం ఫెలిసిటేషన్ చేయబోతున్నాం. ఆ, ఈరోజు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ దాకా సుమారు టూ హండ్రెడ్ ప్లస్ స్టూడెంట్స్ ఈరోజు పెర్ఫామ్ చేస్తున్నారు. ఏకనృత్యం అండ్ సమూహ నృత్యం, సోలోస్ అండ్ గ్రూప్స్ చేస్తున్నారు. పొద్దున్న నుంచి స్టార్ట్ అయ్యాయి, చాలా స- చాలా బాగా జరుగుతున్నాయి. ఆ, ఈవినింగ్ మన ఎంపీ గారు వస్తున్నారు, ఉదయ్ గారు వస్తున్నారు, ఎమ్మెల్యే గారు వస్తున్నారు. సో ఆ, చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుందని చెప్పాలి. ఆ, ఫ్యాబిన్ ఆ, మన గోదావరి కళాక్షేత్ర తేజ గారి సపోర్ట్తో ఇది ఇంత బాగా జరగడం చాలా హ్యాపీగా ఉంది. పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. దీనికి ఇంకా వన్ ఫోర్ త్రీ బోడీస్ వీళ్ళందరూ కూడా స్పాన్సర్షిప్ చేయడం చాలా బాగా జరుగుతుంది ఈవెంట్. మీరు క్లిప్పింగ్స్లో చూస్తే తెలుస్తుంది, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు అందరూ చేస్తున్నారు ఇందులో. హోప్ఫుల్లీ ఈ శక్తి పురస్కారం ఈ ఇయర్ జరిగినట్టు ప్రతి ఇయర్ జరగాలని మేము హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాం. వీళ్ళ సపోర్ట్ ఎప్పుడు ఎలాగే ఉండాలని అండ్ మన గవర్నమెంట్ ప్రతినిధుల సపోర్ట్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.